assam ముఖ్యమంత్రి himanta biswa sharma గురువారం నాడు భారతీయ జనతా పార్టీ యొక్క ప్రజాస్వామ్య నైతికతను కీర్తిస్తూ కాంగ్రెస్ పార్టీపై తీవ్ర విమర్శలు చేశారు. బార్పేట జిల్లాలోని చక్చాకాలో పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన సందర్భంగా మాట్లాడుతూ, బీజేపీలో చేరిన మాజీ కాంగ్రెస్ నేత, ప్రస్తుత బీజేపీ నాయకుడు, ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ యొక్క ఎజెండా ఒకే కుటుంబం యొక్క భోజనాల గదివలు ఉంటుందని పేర్కొన్నారు. బీజేపీ కార్యకర్తలచే ఏర్పడిన ప్రజాస్వామ్య పార్టీ. కానీ కాంగ్రెస్ లేదా ఇతర పార్టీలను పరిశీలిస్తే ఆ పార్టీలు కార్యకర్తలచే ఏర్పాటు చేయబడినవి కాదు, కానీ వారి నాయకులు మరియు కుటుంబాల చుట్టూ కేంద్రీకృతమై ఉన్నాయి. కుటుంబ సభ్యులచే నిర్ణయాలు తీసుకోబడతాయి. కార్యకర్తలు వాటిని మాత్రమే అనుసరిస్తారు. కుటుంబ అవసరాలకు అనుగుణంగా పార్టీ ఎజెండా, సిద్ధాంతాలు మారుతున్నాయి అని అన్నారు. శర్మ తన వ్యక్తిగత అనుభవం ద్వారా గౌహతిలో, ఒడిశాలో జరిగిన బీజేపీ జాతీయ కార్యవర్గ సమావేశం గురించిన ఘటనను వివరించాడు. అరుణ్ జైట్లీ, సుష్మా స్వరాజ్, ధర్మేంద్ర ప్రధాన్ వంటి బీజేపీ అగ్రనేతలు హాజరైన వారితో నిరాడంబరంగా వ్యవహరించిన తీరు తనను ఆశ్చర్యపరిచిందని ముఖ్యమంత్రి అన్నారు. ఈ సమావేశంలో ప్రధాని నరేంద్ర మోదీ కూడా అందరితో కలిసి భోజనం చేశారని తెలిపారు. బీజేపీలో ఎలా పని చేస్తుందో మాకు తెలియజేసింది. కాంగ్రెస్లో సోనియాగాంధీ ఒకే కుర్చీకి పరిమితమవ్వడం లేదా రాహుల్ గాంధీ పక్కన కుర్చీలో కూర్చోవడం ఊహించలేనిది అని ఖండు వలె పార్టీ మారిన కాంగ్రెస్ నాయకుడు శర్మ అన్నారు. కాంగ్రెస్ పార్టీపై దుష్ప్రచారాన్ని కొనసాగిస్తూ కాంగ్రెస్ వేదికపై సోనియా గాంధీ ముందు గాంధీ కుటుంబం రెండవ స్థానంలో ఉందని, దేశం మొదటిదని చెబితే అది ఎలా దిగజారిపోతుందోనని భయపడుతున్నాను అని అన్నారు. కానీ మోదీజీ స్వయంగా మాట్లాడుతూ దేశం ముందు పార్టీ రెండో స్థానం, కుటుంబం మూడో స్థానం. ఇది భాజపా సంస్థాగత విధానాన్ని తెలియజేస్తోందని ఆయన అన్నారు. అమిత్ షా లాంటి సీనియర్ నాయకుడు ఏదైనా ఫ్యాన్సీ హోటల్ కంటే పార్టీ కార్యకర్తల ఇంట్లో భోజనం చేయడం చాలా ఆనందంగా ఉందని ఆయన అన్నారు. పార్టీ ప్రధాన కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ లోక్సభ ఎన్నికల్లో బీజేపీ మరియు దాని మిత్రపక్షాలు 400 సీట్లకు పైగా గెలుస్తాయని, కాంగ్రెస్ జాతీయ పార్టీ హోదా కోల్పోతుందని, ప్రాంతీయ లేదా రాష్ట్ర పార్టీగా మారుతుందని శర్మ విశ్వాసం వ్యక్తం చేశారు. జాతీయ పార్టీగా కాంగ్రెస్ ప్రభావం ఈ ఎన్నికల తర్వాత మరింత తగ్గిపోతుంది. వారు తమ వైఫల్యాన్ని ఎలా దాచుకుంటారు? జాతీయ నాయకత్వం ఉండదు మరియు పార్టీ కేవలం రాష్ట్ర యూనిట్లుగా విభజించబడుతుంది అని బీజేపీ నాయకుడు పేర్కొన్నారు. ఇదిలా ఉండగా assam అంతటా రూపాయి 23,000 కోట్ల విలువైన ప్రాజెక్టులను వికాస్ యాత్రను ముఖ్యమంత్రి himanta biswa sharma ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భాగంగా బార్పేట జిల్లాలో 624 కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులకు శర్మ ప్రారంభోత్సవం, శంకుస్థాపన, భూమి పూజ చేశారు. 42 కోట్ల రూపాయల ఆర్థిక వ్యయంతో బార్పేట రోడ్ రైల్వే స్టేషన్ మరియు సారుపేట రైల్వే స్టేషన్లను కలుపుతూ 2 లేన్ల వంతెన, రూపాయి 132 కోట్ల విలువైన 95 పైపుల నీటి పథకాలు మరియు రూపాయి 108 కోట్ల పెట్టుబడితో సరుఖేత్రి జిల్లా ఆసుపత్రి, ఇతర ప్రాజెక్టులు ఉన్నాయి.